వెల్కమ్ టు ఎన్ నైన్ నైన్ న్యూస్ అన్నదానం పరబ్రహ్మ స్వరూపం అన్నదానంతో సమానమైతే ఏది లేనందున అన్నదానాన్ని పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తామని చేయుత సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ మొని రావికుమార్ పేర్కొన్నారు కాకినాడ ప్రభుత్వ ఆసుపత్రి ఎస్ఆర్ఎన్టీ బ్లాక్ వద్ద గర్భిణీ స్త్రీలకు మరియు రోగుల సహాయకులకు చేయుత సంస్థ ఆధ్వర్యంలో ఆదిత్య విద్యా సంస్థల సహకారంతో పదిహేను వందల రోజులుగా నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం జరుగుతోంది అన్నదాన కార్యక్రమం పదిహేను వందల రోజులు పూర్తయిన సందర్భంగా చేయుత సంస్థ సభ్యులు ఆదిత్య విద్యా సంస్థల చైర్మన్ నలమల్లి శేషారెడ్డి లక్ష్మీ రాజ్యం దంపతులకు కృతజ్ఞతలు తెలిపారు కార్యక్రమంలో భాగస్వామ్యమైన అలీ నారాయణ మూర్తి అజహర్ వెంకన్న మాధవ్ వెంకట్ సుధీర్ కార్తిక్ స్వామి శారదా లక్ష్మి మరియు తదితరులకు సంస్థ అధ్యక్షులు రావికుమార్ కేక్ కట్ చేసి అభినందనలు తెలియజేశారు విద్యా సంస్థల చైర్మన్ గారు లక్ష్మీరాజన్ గారు మరి వారి యొక్క దాతృత్వంతో మరి మనం పదిహేను రోజులుగా ఇక్కడ గర్భిణీ స్త్రీలకి అలాగే వారు కూడా వచ్చే రోగుల సహాయకులకి అన్న వితరణ కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది మరి ఈ కార్యక్రమాన్ని ఎక్కడ ఆగకుండా మరి మా చేయూత సంస్థ సభ్యులు అలీం గారు కానీ వెంకన్న గారు కానీ అలాగే మాధవ్ గారు కానీ ఈ రోజు వరకు అనేక మంది ఈ అన్న వితరణ కార్యక్రమాన్ని సమయాన్ని వెచ్చించి వారి యొక్క సహకారాలు అందించడం జరిగింది మరి చేయూత సంస్థ తరఫున ఈ సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి కూడా మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే శాష గారికి లక్ష్మీరాజసింగ్ గారికి మా మనస్పూర్వక అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిరంతరాయంగా నిర్విరామంగా మరి ప్రతిరోజు కూడా ఇలాగే కొనసాగిస్తామని చేయూత సంస్థ తరఫున తెలియజేస్తున్నాం ధన్యవాదాలు